హలో Niharika గారు.
హలో.
ఆహ్, Niharika గారు, మెన్ సైకాలజీ గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే.
ఎవ్రీ టైమ్ మనం విమెన్ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఆహ్, సపోజ్ ఒక wife అండ్ హస్బెండ్ ఉన్నారు.
Yeah! హ్మ్.
హస్బెండ్‌కి బిఫోర్ మ్యారేజ్ లవ్ స్టోరీ ఉండింది.
హ్మ్.
ఆ లవ్ స్టోరీ కూడా అలాంటి ఇలాంటి లవ్ స్టోరీ కాదు. చాలా డీప్ లవ్ స్టోరీ. కొన్ని years of love.
Okay.
So, పెళ్ళైన కొత్తలోనో, పెళ్లి జరిగే ముందో ఎప్పుడో ఆ wife కి తన పాస్ట్ అంతా తను ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
హ్మ్.
ఇలా ఉంది, ఇలా ఉంది. తనంటే నాకు చాలా చాలా ఇష్టం అని చెప్పేసేసి. పెళ్ళైన కొత్తలో కూడా తన మెమోరీస్ కొన్ని wife తో షేర్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సో, wife బిగినింగ్‌లో కొంచెం తీసుకుంది. ఎంతైనా లేడీ ఆల్వేస్ లేడీ కదా!
హ్మ్. హ్మ్.
సో, ఆటోమేటిక్‌గా ఏంటంటే పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత ఏదైనా జరిగినప్పుడు నువ్వు తనకైతే అప్పుడు అలా చేసావు, నాకెందుకు చేయట్లేదు?
<giggles>
సో, నువ్వు తనకైతే అప్పుడు ఆ గిఫ్ట్ ఇచ్చాను, నాకెందుకు ఇవ్వట్లేదు?
ఓకే.
కంపారిజన్స్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆబ్వియస్‌గా హస్బెండ్‌కి పెళ్ళైన తర్వాత వచ్చే ఫస్ట్ బర్త్‌డే గుర్తుండదు.
ఓకే.
<laughs> సో, నాకు అప్పుడు తనకి తన బర్త్‌డేకి నేను అలా చేశాను అన్నప్పుడు, నీకు తన బర్త్‌డే గుర్తుంది.
<laughs>
నా బర్త్‌డే గుర్తులేదు అని చెప్పి గొడవలవుతాయి.
హ్మ్. ఆ!
బేసిక్‌గా ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే చాలామంది మెన్స్‌కి ఆహ్, వన్స్ వాళ్ళ విషయాలన్నీ wife తో షేర్ చేసుకున్న తర్వాత wife వాటిని రిపీట్ చేస్తే wife ఒక సైకోలాగా, సాడిస్ట్‌లాగా కనబడుతుంది. అది మీరు బిలీవ్ చేస్తారా? As per men psychology.
So, for ఎగ్జాంపుల్‌కి విమెనే మెన్‌కి తన బిఫోర్ లవ్ స్టోరీ చెప్పిందనుకుందాం.
ఓకే.
మెన్ ఏం చేస్తారంటే, సరే అది నీ పాస్ట్ కదా! వదిలేసేయి. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆహ్, పీపుల్ ఉంటారు.
హ్మ్. పీపుల్.
మనం జనరల్‌గా మాట్లాడుకుందాం.
యాహ్!
ఓకే. అది నీ పాస్ట్ కదా! ఇప్పుడు ప్రెజెంట్‌లో నువ్వు నాతో ఎలా ఉంటున్నావు అనేది నాకు ఇంపార్టెంట్ అని వాళ్ళనుకుంటారు.
చాలా మంది మెన్స్ అదే మైండ్‌సెట్ ఉంటది.
ఉంటుంది. విమెన్ ఏంటి? ఓహ్! తనని అలా ట్రీట్ చేసాడంటే ఇంగా తన తనకి తన మీదే లవ్ ఉంది. నా మీద లవ్ లేదు. <chuckles>
<laughs> ఓకే.
ఆ! నన్నిప్పుడు ఇలా ట్రీట్ చేయట్లేదంటే తనే ఇంపార్టెంట్. నేను ఇంపార్టెంట్ కాదు. సో, ఎక్కడైనా రిలేషన్‌షిప్‌లో ఒక విమెన్‌కి కోపమొచ్చినా, ఏద ఏదైనా హర్ట్ అయినా ఎక్కడొస్తుంది అంటే సొసైటీలో విమెన్‌కి ఏం నేర్పించారంటే husband first priority, then family అని నేర్పించారు.
హ్మ్.
ఒక మ్యాన్‌కి ఏం నేర్పించారంటే ఫ్యామిలీ ఫస్ట్ ప్రయారిటీ, విమెన్ లాస్ట్‌లో వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే she is an addition to the family అన్నట్టు నేర్పించారు. కానీ ఒక మ్యాన్‌కి she is your complete half. తనకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని ఒక మ్యాన్‌కి నేర్పించలేదన్నమాట.
హ్మ్.
సో, ఇక్కడ విమెన్‌కి ఏమైపోతుందంటే నేనైతేనేమో నా పేరెంట్స్‌ని, నా సిబ్లింగ్స్‌ని, నా ఇల్లు, నా రూము ప్రతి చిన్నది నేను వదిలేసుకొని మీకు వాల్యూ ఇచ్చి మిమ్మల్ని నా లైఫ్‌లో టాప్‌లో పెట్టేసుకొని నేను ఇక్కడికొస్తే, మీరేమో నన్ను సరిగ్గా ట్రీట్ చేయట్లేదు అనే బాధలో నుంచి ఆవిడకి కోపం వచ్చేస్తుందన్నమాట.
హ్మ్.
ఇది యూజువల్‌గా ఎక్కడైనా ఇదే జరుగుతుంది. మనకెప్పుడైతే ప్రాపర్‌గా మనల్ని ట్రీట్ చేయట్లేదు, మనకివ్వాల్సినంత ఇంపార్టెన్స్ కానీ, As a wife first priority ఇవ్వాలి. యాస్ ఎ wife చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎప్పుడైతే ఆ ప్రయారిటీ అండ్ ఇంపార్టెన్స్ తగ్గిందో ప్రతి విషయంలో చూస్తుంది విమెన్. అది ఓన్లీ వన్, టూ థింగ్స్‌లో చూడదు. విమెన్‌కి ఆ టాలెంట్ ఉంటుంది. ప్రతి చిన్న డీటెయిల్స్‌లో తను ఎక్కడైతే అది అనుభవిస్తుందో నా హస్బెండ్ నాకు వాల్యూ ఇస్తారు అని. అది స్టార్టింగ్‌లో కొంచెం టైం పడుతుంది ఆ నమ్మకం రావడానికి. సో, ఎప్పుడైతే మనం ఎఫర్ట్స్ చేస్తూ ఉంటామో ఆ మ్యాన్ ఎప్పుడైతే ఆ విమెన్‌కి ఓకే. తను ఎగ్జాక్ట్‌లీ ఏం ఫీల్ అవుతుంది అనేది మ్యాన్ ఎప్పుడైనా ఏం చేస్తాడంటే విమెన్ ఏదైనా చెప్పగానే ఈగోకి తీసేసుకుంటారనమాట.
హ్మ్.
ఈగో అంటే వాళ్ళకి లాజిక్ ఎక్కువ ఆహ్, పనిచేస్తూ ఉంటుంది.
ల్ యెస్. యెస్.
సో, లాజికల్‌గా తను అది తీసేసుకుంటాడు. వెంటనే తను అటాక్, అటాక్ మోడ్‌లోకెళ్తారు. ఇప్పుడు ఒక పిల్లొచ్చి మిమ్మల్ని అటాక్ చేస్తే మీరేం చేస్తారు?
హ్మ్.
తప్పించుకుంటారు. సో, వాళ్ళు కూడా అబ్బా! ఏదో నస పెడుతుంది అని తప్పించుకుంటారు. అలా కాకుండా ఎగ్జాక్ట్‌లీ అసలు మన ఫీలింగ్ ఏంటి?
హ్మ్.
ఏం ఫీలింగ్ అంటే నేను వెళ్ళి నా హస్బెండ్‌కి మీరు ఆ అమ్మాయికి అలా ట్రీట్ చేయడంలో నాకు తనను మీరు చాలా వాల్యూ ఇవ్వడం అనేది అనిపించింది. సో, నాకు ఇలా ట్రీట్ చేయడంలో నాకు ఆ వాల్యూ కనిపించట్లేదు అని తన అక్కడ హస్బెండ్‌కి చెప్తే, ఓహ్! ఓకే. నా wife కి ఈ పర్టిక్యులర్ థింగ్‌లో వాల్యూ అనిపించట్లేదా? సో, నేనేం చేస్తే నీకు వాల్యూ అనిపిస్తుందని తను వెంటనే అడగాలి.
హ్మ్.
అప్పుడు wife కూడా ఆహ్, మేబీ మీరు నన్ను పర్టిక్యులర్ ఆహ్, బర్త్‌డే రోజు కంప్లీట్‌గా టైమ్ స్పెండ్ చేయడము, ఇంకెక్కడికన్నా ఎళ్ళడము, ట్రిప్స్‌కెళ్ళడము, నాతో ఆహ్, ఓపెన్‌గా డిస్కస్ చేయడము, ఎక్స్‌ప్రెస్ చేయడము అలాంటివి తను ఎక్స్‌ప్రెస్ చేసిందనుకోండి, అప్పుడు హస్బెండ్‌కి కూడా అర్థమవుతది. మేబీ తను కంప్లీట్‌గా ఎట్ the same time ఇచ్చే పొజిషన్‌లో ఉండకపోవచ్చు. బట్ తను ఎప్పుడైతే పట్టించుకుంటాడో ఓకే. నా wife నా దగ్గర నుంచి పర్టిక్యులర్ థింగ్స్ ఇస్తే వాల్యూ అనిపిస్తుంది అని.
హ్మ్.
తను ఎఫర్ట్ పెట్టినా కూడా ఆ అమ్మాయికి చాలా హ్యాపీగా అనిపిస్తుందన్నమాట.
హ్మ్.
సో, ఎప్పుడైతే మనం ప్రాపర్ కమ్యూనికేషన్ జేసి, ప్రాపర్‌గా నా ఫీలింగ్స్ ఇవి. నేనిలా అనుకుంటున్నాను. మీరిలా చేస్తే నాకు వాల్యూ అనిపిస్తుందని ఫస్ట్ ఆ విమెన్‌కే తెలీదు. ఎందుకు తనలా ఫీల్ అవుతుంది అని.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా నాకు వాల్యూ ఇవ్వడం అంటే నన్ను వినడము, నన్ను అర్థం చేసుకోవడము, నా ఫీలింగ్స్ ఏంటి అని పట్టించుకోవడము, ఇది నాకు వాల్యూ ఇవ్వడం. నా హస్బెండ్‌కి వాల్యూ ఇవ్వడం అంటే ఆహ్, మేబీ తనని ప్రాపర్‌గా తను ఇంటికొచ్చేసరికి కొంచెం ఫుడ్ రెడీగా పెట్టి, తన ఆకలిని అర్థం చేసుకొని, ఆహ్, ప్రేమగా మాట్లాడితే మేబీ తనకది వాల్యూ. <smacks lips> So, అన్ని వాల్యూ ఇవ్వడమే. బట్ మనం మనకి వాల్యూ అని దేంట్లో అనిపిస్తుంది అనేది ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కోలా పెరుగుతారు. కొంతమంది ఇప్పుడు చూడండి మా ఇంట్లో మేము న్యూక్లియర్ ఫ్యామిలీ నేను పెరిగింది. సో, మాకు వాల్యూ ఇవ్వడం అంటే ఒకరినొకరు అర్థం చేసి ఇవన్నీ మాకు వాల్యూ ఇవ్వడమే. ఆహ్, ఇప్పుడు నేనేదన్నా మా ఇంట్లో ఎక్స్‌ప్రెస్ చేశానంటే మా మమ్మీ, డ్యాడీ వింటారు. ఓకే. నీకిష్టం లేదా వదిలేయి వద్దంటారు. లేదా లేదు నాన్న ఫంక్షన్‌కెళ్ళాలి ఇంపార్టెంట్ మన వాళ్ళు కదా! అని ఏదో ఒకటి సర్ది చెప్పడం అలాంటివి చేస్తారు.
హ్మ్.
అలా కాకుండా మా హస్బెండ్‌కి వాల్యూ తను కంబైన్డ్ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌లో పెరిగిన వాళ్ళన్నమాట.
హ్మ్.
వాళ్ళకి వాల్యూ వాళ్ళ వాల్యూస్ వచ్చేసి చాలా డిఫరెంట్.
హ్మ్.
అందరం మనం అనుకోవాలి, అందరితోని కలుపుకుపోవాలి. ఆహ్, You know ఎవ్ ఎప్పుడైనా సరే ఎవ్వరొచ్చినా గూడా కలిసి చిట్ చాట్ చేస్తూ morning to evening time spend చేయడం. నేను న్యూక్లియర్ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌లో పెరిగిందాన్ని. నేను ఒంటరిగా నా రూమ్‌లో నేను కూర్చొని ఎంజాయ్ చేసేదాన్ని. So, Complete contrast అన్నమాట.
okay. హ్మ్.
సో, నాకెప్పుడైతే మా హస్బెండ్ నన్ను వాళ్ళ చుట్టాలతో morning to evening time spend చేయమని ఎక్స్‌పెక్ట్ చేసారో నాకేమనిపించిందంటే, నేను ఆ టైప్ కాదు. మరి నాకు నాకు నా వాల్యూ నాకు లేదా అని కొ వెంటనే కోపమొచ్చేదన్నమాట స్టార్టింగ్‌లో.
హ్మ్.
మా హస్బెండ్ ఏమనుకున్నారంటే, ఏముంది టైమ్ స్పెండ్ ఇట్లా అందరి చుట్టాలతో కలిసి కూర్చొని ముచ్చట్లు పెట్టడానికి ఏముందని ఆయన అనుకున్నారు.
హ్మ్.
సో, ఎప్పుడైతే నాకు మా ఇప్పుడు five years almost five years అవుతుంది మ్యారేజ్ అయ్యి.
హ్మ్.
నాకు మా హస్బెండ్ ఎ ఎలాంటి బ్యాక్‌గ్రౌండ్‌లో పెరిగారు, ఎలాంటి ఫ్యామిలీ సిస్టమ్ ఉంది, వాళ్ళ వాల్యూస్ ఏంటి, అవన్నీ అర్థమయ్యాక నేను కూడా ఇప్పుడు ఆహ్, కంప్లీట్‌గా నేను కూడా నన్ను నెక్స్ట్ చూడండి నేను మీలాగా అంత టైమ్ స్పెండ్ చేయలేను.
హ్మ్.
అంత సేపు నేను ముచ్చట్లు పెట్టే టైప్ కాదు. బట్ మీకోసం నేను కొంచెం సేపు టైమ్ స్పెండ్ చేస్తాను. అందరితో కూర్చుంటాను. మేబీ ఫోర్ అవర్స్ కూర్చోలేను. బట్ గంట సేపు కూర్చుంటాను.
హ్మ్.
సో, ఓ ఎవరి వాల్యూస్ ఏంటి అని అర్థం చేసుకున్నప్పుడు ఆహ్, అది ఫ్యామిలీ వాల్యూస్ అయ్యుండొచ్చు, రిలేషన్‌షిప్ వాల్యూస్ అయ్యుండొచ్చు, పర్సనల్‌గా మన వాల్యూస్ ఏంటి అని ఇవన్నీ మనం ఎప్పుడైతే ఎక్స్‌ప్రెస్ చేస్తూ వెళ్తామో అప్పుడు ఆహా! ఈ పర్సన్ ఇది అని అర్థమవుతదనమాట.
<giggles>
ఎప్పుడైతే మనం అర్థం చేసుకోమో, మన కళ్ళలో నుండే మనం అది చూస్తూ వెళ్తాం జీవితమంతా.
Super.
Yeah!
<chuckles>
Ah, so, we have to spend some time understanding each other. అది చాలా ఇంపార్టెంట్.
యెస్. అండర్‌స్టూడ్. ఆహ్, మీరన్నట్లుగానే నిజంగానే ఏదైనా కానీ అండర్‌స్టాండింగ్‌తో అనేది వెళ్తూ ఉంటే ఆటోమేటిక్‌గా ఫీలింగ్స్ గూడా చేంజ్ అవుతూ ఉంటాయి అని చెప్పేసి అనుకుంటా.
యెస్. మనం ఇవాల్వ్ అవుతూ ఉంటాం. స్టార్టింగ్‌లో ఉన్న హనీమూన్ ఫేజ్ అనేది కంటిన్యూ అవ్వదు. ఆబ్వియస్‌లీ అ అసలు ఆ టైమ్‌లో హనీమూన్ ఫేజ్‌లో ఉన్నప్పుడు మనకు వేరే ఏది ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
స్లోగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్న కొద్దీ దాని లెవెల్ తగ్గిపోతూ ఉంటుంది. ఇక్కడ మనకి మెచ్యూరిటీ అనేది పెరగాలన్నమాట.
బట్ డెఫినిట్‌గా నేనైతే ఏం బిలీవ్ చేస్తానంటే స్టార్టింగ్ డేస్ చాలా మందికి ఆ హనీమూన్ పీరియడ్ అనేది చాలా మందికి ఇంపార్టెంట్ అనుకుంటారు.
యెస్.
కానీ, దానికంటే కూడా వన్స్ ఒక కిడ్ అనేది వాళ్ళ లైఫ్‌లోకొచ్చిన తర్వాత అప్పుడొచ్చే రియల్ లవ్ ఉంటుంది చూసారా?
Yes.
That is very precious అనుకుంటా.
ఇక్కడ మా కిడ్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే, మనం మన పార్ట్నర్‌ని అర్థం చేసుకుంటాం.
హ్మ్.
తనకి ఎక్కడ స్పేస్ కావాలి, తన హెల్ప్ ఎక్కువ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు టూ అవర్స్‌కొకసారి మనం చిన్న బేబీకి మిల్క్ ఇవ్వాల్సొస్తది. అలాంటి టైంలో నాకు స్లీప్ సరిపోదు. సో, మా పార్ట్నర్ గనక అర్థం చేసుకొని, నేను చూసుకుంటాను బేబీని నువ్వు పడుకో అంటే it will give me lot of relaxation.
హ్మ్.
నా అంటే నా బాధ్యతను ఒకళ్ళు పంచుకుంటున్నారు. ఇక్కడ మన మనకు ఎంత ఇంపార్టెన్స్ అండ్ వాల్యూ వస్తుందనేది మనకక్కడ అర్థమవుతుంది.
హ్మ్.
సో, ఇవ్వడంలో చాలా ఆహ్, ప్రేమ తెలుస్తూ ఉంటుందన్నమాట మన పార్ట్నర్‌కి. సో, నాకు కావాలి అని లాగేసుకోవడం కంటే, మన ప్రేమను మనం ఇస్తూ ఉంటే, అర్థం చేసుకుంటూ ఉంటే ఇప్పుడు సపోజ్ మ్యూచువల్‌గా లేదనుకోండి.
హ్మ్.
ఆహ్, ఆహ్, ఒకటే సైడ్ నుంచి ఉందనుకోండి. నా రిలేషన్‌షిప్‌లో ఇప్పుడు కొంచెం కొంచెం మ్యూచువల్ అవుతుంది. బట్ స్టార్టింగ్ నుండి నా సైడ్ నుండి ఎక్కువుండింది.
హ్మ్. హ్మ్.
సో, ఒకటే సైడ్ నుంచి ఉందనుకోండి, కొంచెం పేషెన్స్‌తో వెయిట్ చేయండి. ఆ పర్సన్ కావాలని ఆ బిహేవియర్ చేస్తున్నాడా? లేదా చిన్నప్పటి నుంచి తన పెరిగిన విధానంలో తనకు తెలిసిన దాంట్లో బెస్ట్ మీకిస్తున్నాడా? ఇది చాలా ఇంపార్టెంట్. మా హస్బెండ్ తనకు తెలిసిన దాంట్లో ఎప్పుడూ నాకు బెస్టే ఇచ్చారు. That is the reason నేను ఈ రిలేషన్‌షిప్‌కి కమిటెడ్‌గా స్టిక్ అయి ఉన్నాను. నాకు నిజంగా ఒక్క కోరిక కూడా తీరలేదు నా రిలేషన్‌షిప్‌లో ఈ రోజు వరకి.
హ్మ్.
Not even single thing. But నేనెందుకు స్టిక్ అయి ఉన్నానంటే నాకు ఆ పర్సన్ ఏంటి?
హ్మ్.
నేను చూసాను మా హస్బెండ్‌ని.
ఆహ్, ఆహ్, అతని లవ్ అంటే అతని స్టైల్ ఆఫ్ లవ్ ఏంటి అనేది మీరు అర్థం చేసుకున్నారు కాబట్టి.
నేను చూసాను. తను బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాడు. కానీ ఏమివ్వాలి? ఎలా ఇవ్వాలని అ అర్థం చేసుకోవడానికి తనకు కొంచెం టైం పడుతుంది. న్ నాకది ఎప్పుడు అర్థమైందంటే నేను నా మెచ్యూరిటీ గ్రో చేసుకొని, నన్ను నేను లవ్ చేసుకొని, నేను నా ఎమోషన్స్‌ని హ్యాండిల్ చేసుకొని, నా ప్రేమను తనకిస్తూ, ఇస్తూ, ఇస్తూ వెళ్తుంటే తనకు కూడా ఇప్పుడు అరే! నా wife నా కోసం ఇంత చేస్తుంది. వాళ్ళకి కూడా అర్థమవుతది ఒకానొక టైమ్‌లో. సో, పేషెన్స్ అనేది చాలా important.
<chuckles> Thank you Niharika గారు.
Thank you.
Yeah!
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.